Modi ఇది పేరు కాదు, బ్రాండ్. వరుసగా 3 సార్లు పార్టీని గెలిపించి హ్యాట్రిక్ ప్రధానిగా నిలిచి భారత్ని విశ్వగురుగా నిలిపిన వ్యక్తి మోదీ ఇప్పుడు సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరు మీద ఉన్న రికార్డ్ని మోదీ అధిగమించారు. దేశంలో వరుసగా ప్రధాని పదవి చేపట్టి ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న రెండో నేతగా నిలిచారు. నాన్ స్టాప్ గా 4078 రోజులు పాలించిన ప్రధానిగా మోదీ సరికొత్త చరిత్ర లిఖించారు.
ప్రధానిగా మోదీ సరికొత్త రికార్డ్. నాన్ స్టాప్గా 4078 రోజుల పాలన. ఇందిరా రికార్డ్ బ్రేక్ చేసిన మోదీ. మోదీ ముందున్న నెక్స్ట్ టార్గెట్ అదే. ప్రధానిగా మోదీ పాలనలో కీలక ఘట్టాలేంటి? మోదీ పాలన ఎందుకు ప్రత్యేకంగా నిలిచింది? దేశ పురోగతిని మార్చిన మోదీ నిర్ణయాలేంటి? భారత రాజకీయ చరిత్రలో సరికొత్త రికార్డు క్రియేట్ అయింది. దేశ ప్రధానిగా నాన్ స్టాప్గా సేవలందించిన ప్రధానమంత్రుల్లో రెండో అత్యధిక కాలం పనిచేసిన నాయకుడిగా మోదీ నిలిచారు. ఈ ఘనతతో దివంగత ప్రధాని ఇందిరాగాంధీ రికార్డును అధిగమించారు. ప్రధాని పదవిలోకి మోదీ వచ్చి జులై 25 నాటికి 4078 రోజులు పూర్తయింది. గతంలో ఇందిరాగాంధీ 4077 రోజులు ప్రధానిగా పనిచేశారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పుట్టి సుదీర్ఘకాలం పాటు ప్రధానమంత్రిగా పనిచేసిన తొలి కాంగ్రెసేతర నాయకుడిగా మోదీ చరిత్ర సృష్టించారు. ఆయన నాయకత్వంలో బీజేపీ వరుసగా రెండు లోక్సభ ఎన్నికల్లో సంపూర్ణ మెజారిటీని సాధించింది. 1971లో ఇందిరాగాంధీ తర్వాత మరే ఇతర నాయకుడు కూడా తన పార్టీని వరుసగా రెండుసార్లు సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి తీసుకురాలేకపోయారు. ఈ విషయం మోదీకి ఉన్న తిరుగులేని ప్రజా మద్దతు, రాజకీయ చతురతకు నిదర్శనంగా నిలుస్తోంది. ఇందిరాగాంధీ 1966 జనవరి 24 నుంచి 1977 మార్చి 24 వరకు 4077 రోజులు ప్రధానిగా ఉన్నారు. ఇప్పుడు మోదీ ఆమె పేరుతో ఉన్న రికార్డును బ్రేక్ చేశారు. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రి అయిన మోదీ 2014లో ప్రధాని అయ్యే వరకు ఆ పదవిలో కొనసాగుతూ వచ్చారు. అప్పట్నుంచి ప్రధానిగా ఉన్నారు. 2014లో వారణాసి నుంచి మొదటిసారిగా లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు.
5 ఏళ్లు పూర్తి పదవీకాలం పూర్తి చేసుకున్న మోదీ 2019లోనూ ఘన విజయం సాధించారు. ఆ తర్వాత 2024లో మరోసారి ప్రధాని అయ్యారు. మూడోసారి సంపూర్ణ మెజారిటీ లేకపోవడంతో మిత్రపక్షాల సాయంతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. కేంద్రంలో రెండుసార్లు పూర్తి పదవీకాలాన్ని పూర్తి చేసుకున్న కాంగ్రెసేతర పార్టీ నేత మోదీనే. దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులందరిలో వరుసగా 6 ఎన్నికల్లో ఒక పార్టీ పక్ష నేతగా ఎన్నికైన ఏకైక నేతగా ఆయన రికార్డు సృష్టించారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన మోదీ విద్యార్థి దశలోనే ఆర్ఎస్ఎస్లో చేరి స్వయం సేవక్గా శాఖలకు వెళ్లేవారు. 1985లో బీజేపీలో చేరిన ఆయన ఆ తర్వాత రాజకీయంగా ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చారు. అద్వానీ చేపట్టిన రథయాత్రలో, మురళీ మనోహర్ జోషి చేపట్టిన ఏక్తా యాత్రలో మోదీ కీలక పాత్ర పోషించారు. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రానికి సుదీర్ఘకాలం పాటు నాయకత్వం వహించారు. 2014లో ప్రధానమంత్రిగా దేశ పగ్గాలు చేపట్టి భారతదేశ అభివృద్ధిలో కొత్త అధ్యాయాన్ని లిఖించారు. కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొని జనాలకు ఉచితంగా వ్యాక్సిన్ అందించారు. ఇక పలు దేశాలు తమ దేశ అత్యున్నత పౌర పురస్కారాలతో ఆయనను సత్కరించాయి. అమెరికా పర్యటనలోనూ గతంలో ఏ ప్రధానికి లేని క్రేజ్ మోదీ సొంతం చేసుకున్నారు. మోదీ చరిష్మా కేవలం మన దేశానికి పరిమితం కాలేదు. అంతర్జాతీయ స్థాయిలో భారత్ పేరు వినిపించేందుకు మోదీ మార్క్ పాలన కారణమైంది.
ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న క్షణం నుంచి పాలనలో తన మార్కు చూపిస్తూ దూసుకుపోతున్నారు మోదీ. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూనే ప్రజా సంక్షేమ విధానాలతో దేశ దశ దిశని మార్చేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో జనాల్ని, ప్రభుత్వాన్ని చేరువ చేశారు. ప్రపంచ పటంపై భారత్ని విశ్వగురుగా నిలబెట్టారు. 2014లో మొదటిసారి బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు మోదీ పాలనలో కీలక ఘట్టాలేంటి, నిర్ణయాలేంటి?
2014లో ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న మోదీ మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. స్వదేశీ తయారీని ప్రోత్సహించడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా భారత్ను తయారీ కేంద్రంగా మార్చే లక్ష్యంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఉద్యోగ సృష్టి, ఆర్థిక వృద్ధికి ఇది దోహదపడింది. 2017లో జీఎస్టీ అమలుతో దేశవ్యాప్తంగా ఏకీకృత పన్ను విధానం తీసుకొచ్చారు. ఇది వ్యాపార సౌలభ్యాన్ని మెరుగుపరిచింది. మోదీ పాలనలో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచింది.
జపాన్ను ఓవర్టేక్ చేసి ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఎకానమీగా ఎదిగింది. డిజిటల్ టెక్నాలజీని ప్రోత్సహించడం, యూపీఐ లాంటి విప్లవాత్మక చెల్లింపు విధానాలను పరిచయం చేయడంతో ఆర్థిక లావాదేవీలు ఈజీ అయ్యాయి. పేదలందరికీ ఉచిత ఆరోగ్య సేవలు అందించే ఆయుష్మాన్ భారత్ కార్యక్రమాన్ని ప్రధాని మోదీ తీసుకువచ్చారు. దీంతో కోట్లాది మందికి లబ్ధి చేకూరుతోంది. ఇక రైతులకు నేరుగా నగదు బదిలీ చేసేలా పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకాన్ని తీసుకొచ్చారు. ఇక మోదీ సర్కార్ తీసుకొచ్చిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం మహిళా సాధికారతకు దోహదపడింది. స్వచ్ఛ భారత్ అభియాన్తో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులు మెరుగుపడ్డాయి. ఇక దేశంలో 18,000 గ్రామాలకు 1000 రోజుల్లో విద్యుత్ సరఫరా చేసే లక్ష్యాన్ని సాధించింది మోదీ సర్కార్. జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370ని రద్దు చేస్తూ మోదీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ముస్లిం మహిళల హక్కుల రక్షణ కోసం ట్రిపుల్ తలాకును రద్దు చేశారు. ఇక అయోధ్యలో రామమందిర నిర్మాణం మోదీ పాలనలో కీలక సాంస్కృతిక ఘట్టంగా నిలిచింది. మోదీ నాయకత్వంలో అంతర్జాతీయ వేదికలపై భారత్ విశ్వగురువుగా గుర్తింపు పొందింది. G20, ఐక్యరాజ్య సమితి లాంటి వేదికల్లో భారత్ ఆధిపత్యం చాటింది. టైమ్స్ మ్యాగజైన్ కవర్ పేజీపై ఎక్కువసార్లు స్థానం దక్కిన నేతగా, ప్రపంచంలోని శక్తివంతమైన నాయకుల్లో ఒకరిగా చోటు దక్కించుకున్న నేతగా మోదీ నిలిచారు. ఇక మోదీ పాలనలో గత 9 ఏళ్లలో దాదాపు 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడినట్లు నీతి ఆయోగ్ లెక్కలు చెప్తున్నాయి. ఇక పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా 80 కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు అందిస్తున్నారు.
మన ఆర్థిక వ్యవస్థ ముందరికి వెళ్ళిపోతే దేశంలో అన్నీ సరిపడతాయని ఆయనకి వచ్చిన అదృష్టమైన పరిస్థితి చమురు ధరలు తగ్గటం, దానివల్ల ఎక్కువ సొమ్ము గవర్నమెంట్లో ఉండటం, అవన్నీ చేసుకున్నాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేశారు, డిఫెన్స్ బాగా డెవలప్ చేశారు, విదేశాలతో సంబంధాలు బాగా పెంచుకున్నారు. ఈ ప్రాముఖ్యంగా భారతదేశం ప్రెస్టీజ్ పెరిగింది ఒక రకంగా చూస్తే. తర్వాత ఇతర దేశాలతో ట్రేడ్ ఇవన్నీ ఎక్కువ పెరిగినాయి, భారతదేశం ప్రెస్టీజ్ మాత్రం విశేషంగా పెరిగింది. దాంతోపాటు ఏంటంటే మన సరిహద్దులో ఎప్పటి నుంచో చైనా, పాకిస్తాన్ ఉన్న దేశాలతో స్నేహానికి ట్రై చేస్తున్నారు, రావట్లేదు కాబట్టి యుద్ధం ప్రిపేర్నెస్ కూడా ఆయన ఎక్కువ చేశారు.
కరోనాను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో, జనాలకు ధైర్యం చెప్పి అప్రమత్తం చేయడంలో మోదీ పోషించిన పాత్రను చరిత్ర ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఇక భారత్ పవర్ ఏంటో మోదీ సర్కార్ ప్రపంచానికి చాటి చెప్పింది. ఇది నయా ఇండియా అని పదే పదే చెప్పే మోదీ శత్రువుకు అర్థమయ్యే భాషలోనే సమాధానం చెప్పారు. పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూరు రూపంలో పాకిస్తాన్కు చుక్కలు చూపించారు.
అంతకుముందు గాల్వన్ లోయ ఘటనతో చైనాపై ఆంక్షలు విధించారు. చైనీస్ యాప్స్ బ్యాన్ చేశారు. ఇక ప్రపంచమంతా యుద్ధ రంగంలో చిక్కుకుంటున్న వేళ డిఫెన్స్ బలోపేతంపై మోదీ సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. పాలనలో తనకంటూ స్పెషల్ మార్క్ క్రియేట్ చేసుకున్న మోదీ ప్రపంచ పటంపై మువ్వన్నెల పతాకాన్ని మరింత గర్వంగా ఎగురవేశారు.